Welcome to N M L news channel. Kallepalli A P G V P bank ప్రాంగణంలో ఇన్సూరెన్స్ పాలసీలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జన సురక్ష ఫైనాన్షియల్ ఇంక్లూజింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం బీమా పథకాలపై అందరికీ అవగాహన ఉండాలని, జీవిత బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, అటల్ పెన్షన్ యోజన వంటి పథకాలపై అవగాహన కలిగి ఉంటే రానున్న రోజుల్లో వాటి అవసరాలను వినియోగించుకోవచ్చన్నారు. ప్రత్యేకంగా ఈరోజు ఇన్సూరెన్స్ పాలసీలపై అవగాహన కల్పించిన బ్యాంక్ మేనేజర్కు ధన్యవాదాలన్నారు.
With your permission వచ్చారు. ఆ బుక్ లో ఆ ప్రీమియం కట్ అవ్వలేదు. వెంటనే మేము అప్లికేషన్స్ ఇచ్చి మా సిఎస్పి ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించి ఆయనతో సంతకాలు పెట్టించి ఎన్రోల్ చేయించాము. అక్కడికి టూ మంత్స్ తర్వాత అనుకుంటా కదమ్మా ఆయన ఎక్స్పైర్ అయిపోయారు.
ఎందుకంటే ఇది చాలా మంచి గ్రామం, ఎటువంటి తగాదాలు లేనిపోని గొడవలు లేకుండా ప్రశాంతమైనటువంటి గ్రామం ఈ గ్రామం. సో ఈ గ్రామానికి ఈరోజు రావడం నాకు చాలా సంతోషం ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ఎంపీడీఓ గారు శైలజ గారు, అలాగే.